హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు మన వీడియోలో అయితే పూజ గదిలో దీపారాధన చేసే సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూల పరిస్థితులు తొలగిపోయి చాలా మంచిగా ఉంటామని శాస్త్రాల్లో శాస్త్రము చెబుతుంది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపులు వేసి ఉంచాలట. అలా తలుపులు లేనివారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గది తలుపులు తెరవాలట. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. శనివారం రోజు మాత్రమే దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధనకు ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. స్నానం చేయకుండా పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. పూజ గదిని అస్సలు ముట్టుకోకూడదు. పూజ గదిలో ఉదయము సాయంత్రము తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం పూట దీపం వెలిగించడం చాలా విశేషం. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని పూజ అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు, వస్తువులను పెట్టకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. పూజా మందిరంలో వినాయకుడి విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచుకోవాలి. పూజ గదిలో ముందుగా వినాయకుడి ఫోటో పెట్టి ఫోటోను ఉంచాలి. ఈ ఫోటో పెట్టిన తర్వాతే మిగతా దేవుని ఫోటోలు పెట్టాలి. మరీ ముఖ్యంగా పూజ గదిలోనే ఉండే దేవుడి ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. సూర్యాస్తమయం తరువాత దేవుడి గదిలో పూజ చేయకూడదట. దేవుడి గది ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షింతాలు ఉండాలి. ఇక అక్షింతల విషయంలో మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిన బియ్యాన్ని తీసుకోకూడదు. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. చాప కానీ వస్త్రం కానీ వేసుకొని దానిపై కూర్చొని పూజా కార్యక్రమం నిర్వహించాలి. పూజ పూర్తయిన తర్వాత 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. అలాగే పూజ గదిలో చందనం ఉంచితే చాలా శుభప్రదం. నైవేద్యంగా తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెర కంటే బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగించుకోవడం మంచిదట. ఇక ప్రతి వారము పూజ చేసేవారు వాడిపోయిన పూలను ఏ నదిలోనైనా కలపడం చాలా మంచిది. వాస్తుశాస్త్ర ప్రకారము పూజ గదిలో ఈశాన్య దిశలో ఉండటం, పూజ గది ఈశాన్య దిశలో ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంట్లో ఇంకా ఇంకా ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు. మీకు ఎంతో సంతోషం, అదృష్టం కలగాలి అంటే పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఉండాలి. పడమర ముఖంగా పూజించడం వల్ల సంపద పెరుగుతుంది. అదే సమయంలో దక్షిణ ముఖంగా పూజలు చేయకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలు రావచ్చు. నరదిష్టి మన ఇంటి వైపు రాకుండా ఉండటానికి మన పూజ గదిలో ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. మరో ముఖ్య విషయం ఏమిటంటే పూజ గదికి ఎటువైపున కూడా ఆనుకొని బాత్రూమ్ ఉండకూడదు. దేవుడి గదిలో బూజు ఉండరాదు. ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో మరణించిన వారి ఫోటోలను అస్సలు ఉండకూడదు. ప్రతి కుటుంబం రోజు తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. శివుడికి వెలగపండు సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వల్ల మన దీర్ఘాయుషు కలుగుతుంది, మనకు దీర్ఘాయుషు కలుగుతుంది. పూజ గదిలో దేవతా విగ్రహాలు 6 ఇంచుల లోపలే ఉండాలి. అంతకన్నా పెద్దగా ఉండకూడదు. వాస్తు ప్రకారము దేవతామూర్తుల విగ్రహాలను ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. ఇలా అండి మనం పూజ చేసేటప్పుడు కొన్ని కొన్ని నియమాలు పాటిస్తే మనకే చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడు ఏం చేస్తే ఏం జరుగుతుందో అలాంటివి తెలుసుకొని మనం చక్కగా పూజ చేసుకుంటే పూజా ఫలితం మనకి తప్పకుండా దక్కుతుంది. అలాగే మన ఇంట్లో ఏ ఆర్థిక సమస్యలున్నా, ఎటువంటి సమస్యలున్నా, పిల్లల చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, ఆరోగ్యపరంగా కానీ ఏ సమస్యలున్నా కూడా మనం చిన్న చిన్న మార్పులు చేసుకొని పాటించవలసినవి పాటించి చక్కగా పూజను చేసుకుంటే పూజ ఫలితం మనకు లభించి మనం జీవితం కూడా చాలా హ్యాపీగా లీడ్ చేయగలం. అందువల్ల నాకు తెలిసిన కొన్ని విషయాలన్నీ మీతో నేను షేర్ చేసుకున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా ధన్యవాదములు అందరికీ.